నీ తేజ సెగ్మెంటు
కాయ సైజు కూడా చూడండి.
సైజు కూడా బాగానే ఉంది. ఉమ్.
తేజ సెగ్మెంట్లో మీరు ఈ చిట్టాకు ఇంత చిక్కటి కనుపు ఎప్పుడు చూడరు సహజంగా, ఈ సంవత్సరమే చూస్తున్నారు.
లేదు లేదు సార్. అవును.
ఇది ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడితే ఈ ఈ తర్వాత మీరు వరుస పెట్టి తోటలు చూసుకుంటూ వస్తున్నాము. మన తోట వేరే తోటలతో ఏ తోట కనపడుతుంది.
అందులోనూ ఇంకోటి, మనం మీరు ఎట్లాగో ఇప్పుడున్న నలభై రోజులు నలభై నలభై ఐదు రోజులకి కనీసం మూడు నాలుగు సార్లు ఫర్టిలైజర్ వేయాల్సి వస్తుంది, మీరు వేయాలి అనుకుంటారు.
వేయాలి, వేయాల్సి వస్తుంది.
కాబట్టి దానికి పెట్టే అమౌంట్ ఏదో దీనికే పెట్టుకొని
ఈ ధాత్రి.
ఒకేసారి పది కట్టలు వేసేసి
ఓకే
వేసుకున్నట్టయితే మీరు తడి మీద తడి పెట్టుకుంటా ఉంటే నెమ్మదిగా అది చూయింగ్ గమ్ కనుక తీసుకున్నట్టు తీసుకొని మంచిగా
మళ్ళా మళ్ళా
ఓకే, తప్పకుండా సార్, తప్పకుండా.
మొక్క మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది.
ఓకే
మన మైక్రోబ్స్ కూడా పిచికారీ చేసుకుంటే
ఇప్పుడు అది కొంచెం గడ్డలు ఉన్నాయి ఎక్కువ, అది ఏమవుతుందంటే
అంటే పగల కొట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది.
కష్టం అవుతుంది.
వాస్తవానికి ఏంటంటే ఇది ఫస్ట్ ఫస్ట్ ప్రాజెక్ట్ కదా.
అదే అదే.
మనం యాక్చువల్లీ మే ఇరవయో తారీఖు నుంచి డిస్పాచ్ ఇచ్చేసి మా యాక్చువల్లీ మాకు ఏమైందంటే అక్కడ జూన్ ఫస్ట్ వీక్ నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి. మేము మే పదిహేనో తారీఖు నుంచి డెలివరీస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
ఓకే ఓకే.
అయితే మే పదిహేను నుంచి డెలివరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మే పదిహేను నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అక్కడ.
అవును
ఈ సంవత్సరం ఒక నెల ముందు స్టార్ట్ అయినాయి.
అవును.
కాబట్టి కొత్త ప్రాజెక్ట్ కావటాన వాటిని సెక్యూరిటీ చేయటం, ఆరబెట్టే టైం లేకపోవటం, ఈ కంటిన్యూస్గా మూడు వందల మూ ఈ మూడు నెలలు వర్షాలు కావటం వల్ల
ఓకే ఓకే.
మిషన్ కూడా చేయించాము.
మిషన్ కూడా చేయించాం. ఆ మిషన్
ఎనిమిది లక్షలు పెట్టి జల్లెడ మిషన్ తయారు చేయించాం చేపించాం కానీ దాన్ని వాడటానికి
ఓకే ఓకే.
అనుకూల పరిస్థితులు లేవు.
అనుకూల పరిస్థితి లేదు.
Okay okay.
ఇప్పుడు టైం మీద రైతుకి ఇవ్వాలి.
ఇది గ్రాన్యువల్స్ లాగా తయారు చేయడానికి అవకాశం ఉండదా?
గ్రాన్యువల్స్ అవసరం లేదండి. ఎందుకనంటే గ్రాన్యువల్స్కి పోతే మనకి ప్రొడక్ట్ కాస్ట్ పెరిగిద్ది.
ఓహో, ఓకే ఓకే
మనకి ఏం కావాలి? పనితనం కావాలి.
ఓకే. అవును
గ్రామీణ వనరులతోటి తక్కువ కాస్ట్లో మనం ప్రొడక్షన్ కాస్ట్ తీసుకొచ్చి ఇవాళ నేను షాద్నగర్ నుంచి చేస్తున్నా.
అవును అవును
ఇప్పుడు మీరు వాడారు, నెక్స్ట్ ఇయర్ ఇంకొక నాలుగు పది మందిని కలుస్తారు. ఒక యాభై మంది మీ గ్రామంలో ఈ ధాత్రి ఎరువు వాడి పంట పండించిన తర్వాత మీకు నమ్మకం వచ్చింది.
అవును
ఆఫ్టర్ that నువ్వు షాద్నగర్ నుంచి తీసుకురావాల్సిన పని లేదు.
అవును.
హరీష్ ఈడ ఊళ్ళో ఉన్న అందరూ ఎరువులు తీసుకుంటాడు, మైక్రోబ్స్ తోటి డీకంపోజ్ చేస్తాడు, ఇక్కడే ఇస్తాడు మీకు.
Okay okay okay
ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా.
ఓకే ఓకే
దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కడ వనరులు అక్కడే ఉపయోగించి ఆ గ్రామంలోనే పంటలు పండియాలనేది మన కాన్సెప్ట్.
కాన్సెప్ట్
okay okay
దీన్ని ఏంటంటే ఒక లైనప్ నీకు నమ్మకం వచ్చే వరకు నేను ఆ పనిలో నైపుణ్యం సాధించాను కాబట్టి నా చేతితోటి చేసి పంపిస్తేనే నీకు నమ్మకం ఉంటుంది. కాబట్టి ఒక రెండు మూడు సంవత్సరాలు నిన్ను గాడిలో పెట్టి నీ మనసుని ఈ సైన్స్ మనకు పనిచేస్తుంది హండ్రెడ్ పర్సెంట్, దీంతో మనం వ్యవసాయం పని వ్యవసాయం చేయొచ్చు అనే ధైర్యం ఒకటి రెండు సంవత్సరాల్లో తీసుకొస్తే ఆ తర్వాత మళ్ళీ నేను వచ్చి రామారావు గారు హైదరాబాద్ నుంచి నేను పంపించడం కష్టమవుతుంది కదా, నీకు ట్రాన్స్పోర్టేషన్ ఈ ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి హరీష్ ఇక్కడే చేస్తాడు, తక్కువ ఖర్చులో ఇంకా ఏ ఆ ఫార్ములేషన్ మొత్తం నిన్ను ఆ మైక్రోబ్స్ మొత్తం ఇక్కడే చేపించేదానికి చేస్తున్నాము, మీరేం ఆధారపడమాకుండా నేను ఉన్నాను ఇక్కడే తీసుకోండి అని చెప్తే మీకు ఇంకా అన్ని ఖర్చులు తగ్గిపోతాయి కదా.
ఓకే ఓకే okay okay sir.
ఇప్పుడు ఇవాళ ఏముంది, నేను హైదరాబాద్ నుంచి పంపిస్తే ఖచ్చితంగా ఆ టైంకి డబ్బు ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవును.
అవును.
అనుకున్న టయానికి పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు.
అవును.
అదే ఇక్కడే వసతి, ఇక్కడే ప్రొడక్షన్ ఉందనుకో, ఏ నిమిషం డబ్బు ఉంటే ఆ నిమిషం పోయి తీసుకొచ్చి చేసేసుకుంటుంటావు, అలవాటు పడిపోతావు పనికి.
అవును. అవును. కరెక్ట్గా పోయిన ఆదివారం వచ్చారు హరీష్ గారు. ఆదివారం నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నా, వెళ్ళకపోతున్నా, ఏదో ఒకటి పని బిజీలు షెడ్యూలు ఫోన్లు కూడా చేశారు రండి అని, వెళ్ళకపోతున్నాం.
మధ్యలో రెండు మూడు సార్లు ఫోన్ కూడా చేశా.
అదే
అదే.
అయితే ఇంకోటి ఇక్కడ మెచ్చుకోవాల్సిన బ్రహ్మయ్య గారిని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఇదే ధాత్రి కానీ ధాత్రి గోల్డ్ కానీ మనం బయట మీరు ఇందాక అన్నట్టు గ్రానువల్ రూపంలో తయారు చేస్తే బాగుండన్నారు కదా, ఇదే ధాత్రి ధాత్రి గోల్డ్ని గ్రానువల్ రూపంలో తయారు చేసి తయారు చేసే కొన్ని కంపెనీలు అంటే ఎట్లాగే అని చెప్పి తయారు చేసి గ్రానువల్స్ రూపంలో తయారు చేసి బస్తా వచ్చేసి మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలకి అమ్ముతున్నారు బయట మార్కెట్లో.
ఓకే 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 ఓకే
కానీ మనం ఏంటంటే ప్రొడక్ట్స్ ప్రొడక్ట్ కాస్ట్ ఎంత తగ్గిస్తే అంత రైతుకు కూడా తగ్గుద్ది అనే ఉద్దేశంతో మనం ఈ తక్కువలో అయిపోయేట్లు చేయటం జరిగింది.
అంతా సాటిస్ఫాక్షన్ ఉంటుందని.
మీకు ఒక మై ఒక ధాత్రి బ్యాగు యాభై కేజీల బ్యాగులో దాదాపు అరవై లీటర్ల బ్యాక్టీరియా కౌంట్ ఉంటుంది. అరవై లీటర్ల బ్యాక్టీరియా మీరు కొంటే ఎంత బ్యాక్టీరియా కౌంట్ ఉంటుందో ఒక
Okay okay
ఒక బ్యాగులో అంత కౌంట్ ఉంటుంది.
యాభై కేజీల బ్యాగులో అంత ఉంటుంది.
okay okay sir.
అంటే మీరు పది బస్తాలు వేసారనుకోండి, దగ్గర దగ్గర ఆరు వందల లీటర్ల బ్యాక్టీరియాని మీరు మీ చేలో పోసినట్టు అవుతారు,
Okay
పోసినట్టు డైరెక్ట్ కన్సార్షియాన్ని పోసినట్టే.
పోసినట్టు అవుతారు.
ఓకే ఓకే
ఇలా ఏ బ్యాక్టీరియా కల్చర్ అయినా ఈవెన్ నేను తయారు చేసి ఇచ్చినా, అంతకుముందు నీవు మీరు బవేరియా వట్టిశలం కొనుక్కున్నారు కదా.
కొనుక్కున్నాను
ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, మీకు ఈ ధాత్రి ఎరువు వాడినప్పుడు చాలామంది రైతులు మాకు చెప్పింది ఏంటంటే, ఇయ్యగలోనే గ్రోత్ రాలేదు, ఇయ్యంగలోనే మాకు అది కనపడలేదు, మాకు ఇది కనపడలేదు అని చెప్తారు అంటారు.
నేను అంతే అనుకున్నా సార్ ఫస్ట్.
అయితే ఇక్కడ
మొన్న అసలు చేనుకెళ్ళి చూస్తే ఇంటికి పోతే నిద్ర పట్టల, మొత్తం ఈ ఈ క్వాలిటీ లేదు అసలు, ఈ ఆకులే లేవు, మొత్తం ఊడిపోయినాయి, కింద మొత్తం పండాకు.
అయితే ఇక్కడ మీరు లేదు. అయితే దీనికి ఏంటంటే ఈ ఎరువుకి ఏంటంటే దానికి అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితి ఏర్పడినప్పుడు భూమిలో ప్లస్ పైన కూడా, భూమిలోను ప్లస్ పైన కూడా దానికి అనుకూలతలు ఏర్పడినప్పుడు దాని యొక్క పర్ఫార్మెన్స్ అనేది వందకి నూట యాభై శాతం కూడా పర్ఫార్మెన్స్ చూపిస్తుంది.
ఓకే.
దానికి కారణమే మీరు పోయిన వారం నేను వచ్చినప్పుడు చూసిన తోట, ఇవాళ చూస్తున్న తోట.
అదే అదే
మీరు తోటకు తడిపెట్టి వారం రోజుల తర్వాత చూసినట్టయితే ఇప్పుడు మీకు దాదాపు పోయిన వారానికి ఈ వారానికి వారం రోజుల్లోనే ఎంత డిఫరెన్స్ కనపడుతుంది.
అవును.
చెట్టు నిండా పూతలు కాయలు కనపడుతున్నాయి.
అవును.
అంటే ఏంటి, మీరు ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేయాలంటే రైతుకి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి.
ఓపిక లేకుండా నాకు ఎగురు రావట్లేదు, పిందె పట్టలేదు, పూత పట్టలేదు అని చెప్పేసి మందు కట్టలు వేసుకొచ్చి మందు కట్టలు వేసుకుంటే ఎమ్మటే మొక్క అనేది రెసిస్టెన్సీ తగ్గిపోద్ది. దానితో పాటుగా తెగుళ్ళు, పురుగులు, దోమలు కూడా పెరుగుతాయి.
ఇప్పుడు మీరు ఈ కొమ్మను చూడండి, ఇదే శ్రీశైలం పొద్దుటి నుంచి ఫీల్డ్ తిరుగుతున్నాం.
Okay sir.
Star values agri genetics వాళ్ళది శ్రీశైలం స్పార్క్ నైన్. ఇప్పుడు పదిహేను ఫీల్డ్ తిరిగి వచ్చాం.
ఓకే.
శ్రీను గారి తోటలో ఈ చిక్కటి కాపు అదే విత్తనం, విత్తనం అదే స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది.
విత్తనం అదే.
ఏ చేలో వేసినా వాళ్ళ విత్తనం వేశారు, వాళ్ళ ఫీల్డ్లే పోయి చూసి వచ్చాం.
ఓకే.
నీ చేలోను సీన్ గారి చేలోనే మాత్రమే ఈ చిక్కటి కాపు ఉంది.
ఓకే ఓకే.
ఆయన బ్యాక్టీరియా ధాత్రి ఎరువు దిట్టంగా వాడాడు. ఉన్న వాళ్ళు అందరిలో కల్లా మీరిద్దరే ఎక్కువ వాడింది.
ఓకే ఓకే.
మీ
ఎక్కువ ప్లస్ ఆయన ఏంటంటే స్ప్రేయింగ్ కూడా మనం వాడాడు, ఒక ఏడెనిమిది స్ప్రేలు
Okay okay okay.
ఏడెనిమిది స్ప్రేలు కన వాడాడు. ఆ కల్చర్ ఎఫెక్ట్ ఎక్కడైతే ఉందో, మైక్రోబ్ కౌంటు వర్కౌట్ అయ్యి పని ఎక్కడ బాగా ఎక్కడైతే ఎక్కువ కౌంట్ తోటి పని జరిగిందో అక్కడే ఈ చిట్టాకు వస్తుంది, ఈ లేత ఇగుర్లు వస్తున్నాయి. గది డబుల్ ఆయన దాంట్లో అయితే ఒక్కొక్క పూతకి రెండు కాయలు, ఒక కొమ్మకు రెండు కాయలు, ఒకే దాంట్లో నుంచి మన ట్విన్స్ లాగా గుత్తులుగా ప్రతి చెట్టుకి నాలుగు గుత్తులు కనపడుతున్నాయి.
ఓకే ఓకే. రెండు కా ఓకే. ఓకే.
నీది కూడా రేపు ఈ నలభై రోజులు స్ప్రే చేస్తే నీకు జంట కాపు పడిద్ది.
ఓకే ఓకే.
అందుకని నువ్వు ఈ నలభై రోజులు కొంచెం కెమికల్స్ని తగ్గించుకొని, నేను పదిసార్లు చెప్పాను అని అనుకో మాకు.
లేదు లేదు సార్, తప్పకుండా.
ఈ ఇరవై రోజులు ఈ నలభై రోజులు నువ్వు కాపాడితే ఇంకో ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది నుంచి పది క్వింటాలు కాపు ఉంది. ఒక ఎనిమిది నుంచి పది క్వింటాలు కాపితే ఇరవై ఇరవై క్వింటాలు ఈ సంవత్సరం పండితే తెలంగాణలో ఖమ్మం జిల్లాలో మనవాడే ఏ ఏ వెరైటీ అయినా
ఓకే ఓకే. ఓకే సార్. ఓకే.
అది ఒకటే. ముప్పైలో నలభైలో లాస్ట్ ఇయర్ లాగా అంతకు ముందు ఇయర్ లాగా ముప్పై ఐదు నలభైలో లెక్కేసుకోమాహండి.
Okay okay sir.
ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు వస్తే చాలు, నా ఖర్చులు వస్తే చాలు అనుకో.
Okay sir. Okay okay, thank you.
Okay చూడండి రైతు మిత్రులారా, ఈరోజు రామారావు గారి ఫీల్డ్ చూడటం జరిగింది. వారి అభిప్రాయాల్ని, భవిష్యత్తు వారి అవసరాలను కూడా గుర్తించి వారికి వివరించడం జరిగింది. వారు కూడా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులను వాడి బ్యాక్టీరియా కల్చర్స్ రాబోయే నలభై రోజులు స్ప్రే చేస్తామని మాట ఇవ్వటం జరిగింది. మిగిలిన రైతులకు కూడా ఈ ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఖమ్మం జిల్లాలో ఉన్న ఇతర రైతులు ఈ కొమ్మకుళ్ళుడు చాలామంది మేము ఫీల్డ్స్లో చూస్తుంటే నాలుగు సార్లు ఐదు సార్లు కొమ్మకుళ్ళుడికి కెమికల్ మందులు కొట్టాం, ఆ మందులు కొట్టాం, ఈ మందులు కొట్టామని చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ పేర్లు చెబుతున్నారు. కానీ కొమ్మకుళ్ళుడు కంట్రోల్ కావట్లా. అదే మీరు బ్యాక్టీరియా కల్చర్స్ కొడితే రెండు స్ప్రేల్లో కంట్రోల్ అయిపోయింది. మన ఖమ్మం జిల్లాలో ఈ బ్యాక్టీరియా కల్చర్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు, బయో పెస్టిసైడ్స్ బేస్గా organic shop, organic fertilizer shop, pesticide shop Harish agro agencies Enukuru వారిది మాత్రమే ఉంది ఖమ్మం జిల్లాలో. వాళ్ళ దగ్గర ఉత్పత్తులన్నీ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించిన బయో ఫర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్కి సంబంధించే ఉంటాయి. మీకు ఏ పంటలోనైనా, ఒక మిర్చి అనే కాదు, మొక్కజొన్న కానీ, ఇప్పుడు మ్యాంగో ఫ్లవరింగ్కి వచ్చింది, మ్యాంగో కానీ మొక్కజొన్న కానీ, మొక్కజొన్న కూడా కొత్తగా కల్టివేట్ చేస్తున్నారు. సీడ్ కంపెనీలు మొక్కజొన్నలు వేస్తున్నారు, మామూలు కమర్షియల్ మొక్కజొన్నలు వేస్తున్నారు. ఈ నిన్న మొన్నటి దాకా ఈ పత్తి చేలు దున్నిచ్చేసి మొక్కజొన్నలు వేస్తున్నారు.
ఆ పత్తి కట్ట డీకంపోజ్ కాకుండానే మొక్కజొన్న పెట్టడం వల్ల ఆల్రెడీ మొన్న పడ్డ వర్షాలకి ఆ చాలల్లో కూడా విల్టు అనేది బ- ప్రభావవంతంగా పెరిగి ఉంటుంది. ఇప్పుడు తేమయంలోని మొక్కజొన్న రాంగులోని మొక్కజొన్నల్ని విల్టు అటాక్ చేసి చనిపోయే పరిస్థితి తీసుకొస్తుంది.
ఓకే.
మొక్కజొన్న కూడా మన ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడి తర్వాత మొక్కజొన్నకి ఖచ్చితంగా నువ్వు మన ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడకపోయినా మొక్క మొలిసిన ఐదో రోజు నుంచి పదో రోజుల లోపల బ్యాక్టీరియా కల్చర్స్, విల్ట్కి సంబంధించిన bacteria cultures Harish agro agencies వారి దగ్గర ఉన్నాయి. ప్రతి రైతు ఒక ఎకరానికి ప్రతి ఎకరానికి మొదటి ఐదు నుంచి పది రోజుల్లో స్ప్రే చేసుకుంటే మొక్కజొన్నలో విల్ట్ రోగం అనేది కంట్రోల్ అయ్యిద్ది. లేని పక్షంలో అది ముప్పై రోజులకు నలభై రోజులకు కండె కోసే కండె పాలు పోసుకునే దశలోనైనా విల్ట్ అటాక్ అయ్యి మొక్క చనిపోయే పరిస్థితి ఉంటుంది, ఆర్థికంగా నష్టం పోయే పరిస్థితి ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ బయలాజికల్ సైన్స్ గురించి తెలుసుకొని ఏ పంటలోనైనా ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు వాడండి. అలానే బయలాజికల్ కల్చర్స్ వాడి మీ పంటల్లో వచ్చే పురుగుల్ని తెగుల్ని తగ్గించుకోవాల్సిందిగా కోరుచున్నా. ఖమ్మం జిల్లా రైతులందరికీ కూడా హరీష్ అగ్రో ఏజెన్సీస్లో ఈ బయలాజికల్ కల్చర్స్ దొరుకుతాయి. వారిని సంప్రదించి మీ పంటలో ఉన్న ప- సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుసుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.